మీరు నమ్మినా నమ్మకపోయినా రెండు వేల ఇరవై నాలుగు ఉగాది మొదలు కన్యారాశి వారికి అరుదైన అదృష్టం కలిసి రాబోతూ ఉంది. నమ్మలేని రాజయోగం పట్టబోతూ ఉంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధంగా మారబోతోంది అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. ఉత్తర ఫాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవది. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఒక కన్య చేతిలో జీ దీపము మరి ఒక చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణం చేస్తున్నటువంటి చిహ్నము కన్యారాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తించబడి ఉంది. కన్యారాశిలో జన్మించిన వారు స్వయంగా ప్రతిభ కలిగి ఉండడమే కాకుండా ఇతరుల ప్రతిభను గుర్తించగలుగుతారు. ఏ పనికి ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయించగలుగుతారు. బంధుప్రీతి అధికంగా ఉంటుంది. గణితంలో ప్రజ్ఞ కూడా వీరికి అధికంగానే ఉంటుంది. ఈ సమయంలో కన్యారాశి వారికి శుభకాలం నడుస్తుంది. తృతీయ చంద్ర సంచారం అనుకూలిస్తుంది. బుద్ధి బలంతో లాభాలను కూడా వీరు అందుకుంటారు. బంధుమిత్రులతో చాలా ఆనందంగా వీరు కాలాన్ని అయితే గడుపుతారు. కలహాలకు దూరంగా ఉండండి. శ్రీ దత్తాత్రేయ స్వామి వారి సందర్శనం వలన మంచి జరుగుతుంది. అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. మనోబలంతో పనిచేస్తే విజయాలు వరిస్తాయి. ప్రతిభతో విజయాలను కూడా అందుకుంటారు. అదృష్టం వరిస్తుంది. ఆర్థికంగా అనుకూల ఫలితాలు కూడా ఉంటాయి. సమాజంలో గుర్తింపు కూడా లభిస్తుంది. ఆత్మీయుల సలహాల వలన మంచి జరుగుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా కూడా మీరు గడుపుతారు. ఒక్క శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగితే చిన్న చిన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. గృహ వాహన యోగాలు కూడా ఉన్నాయండి. దగ్గర వారి దగ్గర వారి సహకారంతో మేలైన ఫలితాలను కూడా మీరు పొందుతారు. ఇష్టదైవ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభాన్ని కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు.
అసలు కన్యారాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి? రెండు వేల ఇరవై నాలుగు కన్యారాశి వారికి ఉగాది దగ్గర నుండి కూడా వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది తెలుసుకుందాం. కన్యారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఈ కొత్త ఏడాదిలో ఉగాది దగ్గర నుండి కూడా తిరుగనేదే ఉండదట. అయితే వీరు ఒక్క నెలలో మాత్రం కొంచెం జాగ్రత్త పడాల్సి ఉంటుంది. అదేమిటో కూడా తెలుసుకుందాం. ఈ కొత్త ఏడాది ప్రారంభంలో గురుడు ఈ రాశి నుండి ఎనిమిదవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీరు ఆరోగ్య ప్రయోజనాలను పొందనున్నారు. ఇటీవల కుటుంబంలో ఏర్పడిన విభేదాల కారణంగా మీరు మానసిక ఒత్తిడి కలగవచ్చు. మీ పెండింగ్ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం కూడా లభించవచ్చు. ఈ కాలంలో మీకు డబ్బు తిరిగి పొందాలనే ఆశ కూడా నెరవేరబోతూ ఉంది. ఈ సమయంలో కన్యా రాశి వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. ఉద్యోగులకు మెరుగైన ఫలితాలు ఉంటాయి. ఏడాది పొడవునా కూడా మీ శత్రువులు అయితే మిమ్మల్ని ఏమీ చేయలేరు. గ్రహాలకు అధిపతిగా ఉన్నటువంటి అంగారకుడు అనగా కుజుడు మార్చి పదిహేనవ తేదీన శత్రువుగా పరిగణించి శని కుంభరాశిలో ప్రవేశించి ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ వరకు కూడా అక్కడే సంచారం చేయనున్నాడు. ఈ రాశి నుండి ఆరవ స్థానంలో శని కుజుడు యొక్క కలయిక అనేది జరగనుంది. ఈ సమయంలో కన్యారాశి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి. మీ శత్రువులు మీకు చాలా వ్యతిరేకంగా ఉంటారు. కొన్ని రహస్య ప్రణాళికలు కూడా రూపొందిస్తారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే కుట్రలు కూడా చేయవచ్చు. మీ అప్పులు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. శని కుజుడి యొక్క సంచారం వేళ మీరు ఎవరి దగ్గర కూడా అప్పులు తీసుకోకూడదు. ఎవరి దగ్గర కూడా మీరు డబ్బులు ఇవ్వకూడదు. రాహు ప్రభావంతో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం రాహు ఈ రాశి నుండి ఏడవ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఇదే సమయంలో మీకు ప్రతికూల ఫలితాలు అయితే వస్తాయి. అయితే వ్యాపారులకు కొంత పురోగతికి మార్గం కూడా సులభం అవుతుంది. మీ యొక్క వైవాహిక జీవితంలో సమస్యలు కలగవచ్చు. మీ జీవిత భాగస్వామితో ఎటువంటి వాగ్వాదం కూడా చేయాల్సిన అవసరం అయితే లేదండి. మీ భాగస్వామ్యంతో ఏదైనా సరే పని చేయాలి అని అనుకున్నట్లయితే ఆలోచనాత్మకంగా కొనసాగితే మీకు అన్ని విధాలుగా కూడా మంచి అయితే జరగబోతుంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక కన్యా రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. పరిస్థితులు అనుకూలించినట్లయితే కన్యా రాశి వారు జీవితంలో చాలా బాగా రాణించి పది మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు వీరికి కలిసి రాలేనప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగునని భయము కూడా వీరికి ఉంటుంది. కన్యా రాశి వారు పెద్ద పెద్ద కార్యక్రమాలను కూడా స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము కూడా వస్తాయి. అయితే కన్యా రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ కూడా తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం ఉండదండి. కన్యా రాశి వారు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలుచుకునుట, వారిపైన వారే జారిపడుట వంటి లక్షణాలు ఉంటాయి.
ఇతరుల సమక్షంలో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు ఎక్కువగా సంకోచపడుతూ ఉంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను ఎత్తి ఎత్తుకొని చిరకాలము కూడా వీరు బాధపడుతూ ఉంటారు. కన్యారాశి వారికి మంచి అవకాశం ఏదైనా సరే దానిని వదలకుండా సద్వినియోగం చేసుకునే గుణము కలదు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకునే అన్ని రంగాల్లో కూడా వీరు రాణిస్తారు. లిపికి సంబంధించినటువంటి విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండు, కావ్య రచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధనలలో, బ్యాంకులు, కోశాగారముల్లో కూడా, అలాగే సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగానే రాణిస్తారు. కన్యారాశి వారి సమయంలో కొన్ని జాతకపరమైన పరిహారాలు కూడా ఆచరించాలి. కన్యారాశి వారికి ఉత్తర దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారము కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన వలన కన్యారాశి వారు అనేకమైనటువంటి సమస్యలను కూడా అధిగమించవచ్చు. ఈ రాశి ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరించాలి. హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. చిత్తా నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్షను ధరిస్తే మంచిది. ఇలా ధరించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఈ రాశి వారి అదృష్టపు రంగు ఆకుపచ్చ, తెలుపు, పసుపు మరియు ఊదా రంగులు. ముఖ్యంగా తెలుపు రంగు, ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే అనుకున్న కార్యాలన్నీ కూడా నెరవేరుతాయి. మీరు బ బుధవారం రోజుల్లో ఉపవాసం పాటించడానికి ప్రయత్నించండి. మీరు అల్పాహారం మరియు భోజనం కోసం ఆహార ధాన్యాలతో తయారు చేసిన మాత్రం తినకూడదు. కాకపోతే మీరు ఉపవాసంలో ఉన్నప్పుడు పండ్లు తినవచ్చు. పండ్ల రసాలు, పానీయాలు, స్మూతీస్, కాఫీ మొదలగునవి త్రాగవచ్చు. ఒక శుభతిథి ఉన్న బుధవారం రోజున మట్టి కుండను నది, సరస్సు, కాలువ లేదా సముద్రంలో మూతతో సహా నిమజ్జనం చేయండి. ఇలా చేయడం వల్ల మీ దురదృష్టం అంతా కూడా తొలగిపోతుంది. చూసారు కదా కన్యారాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.